వేల సుమగంధముల గాలి అలల కలల చిరునవ్వులతో కదిలినాడు. రాల హృదయాల తడి మేటి తడిలా.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున, అధికారులకు అనధికారులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సుపరిపాలనలో తొలి అడుగు అంటే ఇది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకు పంపించాడు. మన పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి వెళ్ళి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి కనుక్కొని ప్రతి ఇంటి గడప తొక్కాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలు అందరిపైన ఉంది కాబట్టి మీరు వెళ్ళాల్సిందిగా ఖచ్చితంగా అందరికి కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నాగేశ్వర యాదవ్ గారు మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు. ఈ నియోజకవర్గంలో ఎలా కొనసాగుతున్నాయని చూడడానికి, అంటే ప్రజలకి మనం ఏమి మంచి చేస్తున్నాం, ఏ విధంగా మంచి చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని మీ ముందుకు పంపించారు. ఏదో ఆర్భాటాల కోసమో లేదా మేమేదో స్పీచ్ల కోసమో మీ ముందుకు రాలేదు. ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నాయి, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నామా లేదా, కాకపోతే ఏ రకంగా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాం.
అతనొక ఆకాశం అంతెరుగని శూన్యం, ఆవిరి మేఘాలే అతని సొంతం. అరమరి కలవైరం కాల్చెడి అంగారం, వెలుగుల వైభోగం అతని నయనం. ప్రాణరుణ బంధముల తరువును పుడమిగ నిలుపుటె తన గుణం.